వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం నూతన కమిటీని బుధవారం ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా కాదాసు అనిల్, ఉపాధ్యక్షులుగా ఎడపల్లి అభిలాష్, ప్రధాన కార్యదర్శిగా సింగారపు రాజు, కోశాధికారిగా తండాల శివ, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎడపల్లి అఖిల్లను ఎన్నుకున్నట్టు సంఘ బాధ్యులు తెలిపారు. సలహాదారులుగా ఎడపల్లి అనిల్, ఎడపల్లి మహేష్, సింగారపు ప్రశాంత్, తలారి రవి, ఎడపల్లి నాగరాజు, తలారి రవిలను నియమించినట్టు తెలిపారు.
ఈరోజు చెక్కపల్లి గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నన్ను ఏకగ్రీవంగా అంబేద్కర్ యువజన సంఘం ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు అంబేద్కర్ సంఘానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక ముందు ఎలాంటి అవసరం ఉన్నా సహాయమైన అంబేద్కర్ సంఘానికి నా వంతు కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.
ఈరోజు చెక్కపల్లి అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి కాదాసు అనిల్ ఏకగ్రీవంగా అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులు ఎడపల్లి అభిలాష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నూతన కార్యవర్గ సభ్యులందరికీ మా అంబేద్కర్ సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి రానున్న రోజులలో ఉత్సాహంగా ఏ సమస్య ఉన్నా కానీ ముందుండి నడిపించాలని కోరుకుంటూ.
ఈరోజు చెక్కపల్లి గ్రామంలోని అంబేద్కర్ యువజన సంఘం సభ్యులందరూ కలిసి నూతన అంబేద్కర్ యువజన సంఘం కమిటీ ఏర్పరచుకోవడం జరిగింది. దీనికి అధ్యక్షులుగా కాదాసు అనిల్ గారు, మరియు ఉపాధ్యక్షులుగా ఎడపల్లి అభిలాష్ గారు, ప్రధాన కార్యదర్శిగా సింగారపు రాజు గారు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మన కాదాసు అనిల్.